అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని జోగి రమేష్. మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం ఆయా ఏరియాల్లో కల్తీ మద్యానికి సంబంధించినటువంటి కంపెనీలను నిర్వహించి నిర్మించి వాటిల్లో వాళ్ళ మనుషుల్నే పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళే వీటన్నిటిని కూడా కొనసాగిస్తున్నారు అని చెప్పేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళని అరెస్ట్ చేపించి, అంటే మేము మాత్రమే కాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కల్తీ మద్యాన్ని ఈ విధంగా అమ్ముతున్నారు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి ఒక డ్రామా క్రియేట్ చేశాడు జోగి రమేష్. ఆ విషయంలో, ఆ విధానాల్లో జోగి రమేష్ ని అతని తమ్ముడు రామును కూడా అరెస్ట్ చేసి లోపల పడేశారు. ఎనభై మూడు రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్న తర్వాత ఇందాకే వచ్చినాడు. వచ్చి రాగానే మనం గట్టిగా అరిస్తే, గాంభీర్యంగా ప్రవర్తిస్తే, ప్రదర్శిస్తే దాన్ని చూడగానే ప్రజలు జోగి రమేష్ ఉద్యమకారుడు అని అనుకోవాలని ఆయన చేస్తున్న యాక్టింగ్ అంతా ఇంత కాదు. ఈ రోజు పెద్ద పెద్ద స్టార్లు కూడా ముక్కును వేలేసుకుంటున్నారు, జోగి రమేష్ లాగా మనం యాక్టింగ్ చేయగలమా అని. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
ఒక ఫేక్ సీఎం చంద్రబాబు నాయుడు, ఒక ఫేక్ సీఎం.
నారా చంద్రబాబు నాయుడు గారు ఫేక్ సీఎం కాదు, హీఈస్ షేక్ సీఎం. నూట యాభై ఒక్క సీట్లని ఐదు తీసి పదకొండుకి పడగొట్టి మిమ్మల్ని సుస్సు పోయించినటువంటి షేక్ సీఎం.
చేతగాని చవట సన్నాసులు సిట్ అధికారులకు చెప్పా,
చేతగాని సవట సన్నాసులు అంటున్నావు, మళ్ళీ చెయ్యేమో వెనక చూపిస్తున్నావు. అంటే మీ వాళ్ళు, మీ నాయకులు, మీ శ్రేణులు, మీకు సంబంధించినటువంటి అందరూ కూడా చేతగాని సవట సన్నాసులు అని అందరికీ తెలుసు. మళ్ళీ నువ్వెందుకు వెనక చెయ్యి చూపిస్తున్నావు? అందరికీ తెలుసు. లేదంటే అద్దం ముందు నిలబడి మీ వాళ్ళని నువ్వే తిట్టుకుంటున్నావు అనేది కూడా జనాలకు అర్థం కాని పరిస్థితి ఈరోజు.
మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు, మీకు వ్యవస్థ ఉంది.
మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు పిల్లలు ఉన్నారు, మాకు వ్యవస్థ ఉంది. కానీ మేము దిగజారిపోవడం లేదు. మేము నీచాతి నికృష్టమైనటువంటి పనులు సమాజంలో చేయడం లేదు. మీకు వ్యవస్థ ఉంది, ఉండేది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జగన్మోహన్ రెడ్డికి ఒక వ్యవస్థ ఉంటే అతను ఏర్పరిచినటువంటి అవస్థ ఏమాత్రం ఉండేదో అందరికీ తెలిసిందే. నీకు కుటుంబాలున్నాయి, నీకు కుమారుడు ఉన్నాడు. నీ కుమారుడు సిట్టు పర్యవేక్షణలో ఉండేటువంటి అగ్రి గోల్డ్ స్థలాల పొలాలని లాగేసుకుందామని ఎంత ట్రై చేశాడో, లాగేశాడో ప్రపంచానికి హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. కాబట్టి నువ్వు ప్రత్యేకంగా నీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
అన్యాయంగా అక్రమంగా పైన దేవుడు భగవంతుడు శిక్షిస్తాడని చెప్పా.
పైన భగవంతుడు దేవుడు ఉన్నాడు కాబట్టే అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దందాలు చేసిన నీలాంటి డకాయిట్ని లోపలకు పంపించి ఎనభై మూడు రోజులు రిమాండ్ ఖైదీగా ఉంచి నిన్ను బయటకు పంపించాడు. ఆ భగవంతుడు ఉన్నాడు కాబట్టే నువ్వు ఈరోజు చట్టం నుంచి తప్పించుకోకుండా ఎనభై మూడు రోజులు చెప్ప కూడు తిని బయటకు వచ్చి మేకపోతు గాంభీర్యంగా నటిస్తున్నావని మరోసారి నీకు తెలియజేస్తున్నా.
రాక్షస ఆనందం కోసం ఎనభై మూడు రోజులు అక్రమ కేసు పెట్టి నన్ను నా సోదరుడిని నిర్బంధించారు.
రాక్షస ఆనందం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోయినా అత్యంత విజన్ ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో ఉంచి రాక్షస ఆనందం పొందాడు చూసావా? అది మర్చిపోయావా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి, తొమ్మిది సార్లు శాసనసభ్యుడు, అలాంటి వ్యక్తిని చప్పా పెట్టకుండా ఏ కేసు లేకపోయినా యాభై మూడు రోజులు కటకటాల పాలు చేసి ఆనందం పొందాడు చూసావా? అదే రాక్షస ఆనందం. నువ్వు తప్పు చేశావు చెప్పుతో కొట్టినట్టు చట్టం ఈ రోజు నీకు సమాధానం చెప్పింది.
చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కి చెప్తా ఉన్నా, మా లీడర్, మా దమ్మున్న లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయక
జగన్మోహన్ రెడ్డి దమ్మున్న లీడర్ అయితే యలహంక ప్యాలెస్ కి హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి ఎందుకు దాక్కుంటున్నాడు? నిజంగా దమ్మున్న లీడర్ అయితే జోగి రమేష్ మీ అన్న అసెంబ్లీకి ఎందుకు రావడం లేదు? అన్న అసెంబ్లీకి వచ్చేప్పుడు మాట్లాడుకుందాం, మీ అన్న దమ్మున్నోడా దుమ్ము కొట్టుకుపోయినాడా అని.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరం కూడా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు అని చెప్పి చెప్తా ఉన్నా. నువ్వు కూడా రా, దుర్గగుడికి వస్తా, ప్రమాణం చేస్తా.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సంస్థలో పనిచేసే వాళ్ళందరూ కూడా రెగ్యులర్ గా ఒక డైలాగ్ ఉంటది, భయంకరమైన తప్పులు చేయడం, ఇన్వెస్టిగేషన్ టీంలో దొరికిపోవడం, రిమాండ్ ఖైదీలుగా లోపలికి వెళ్ళడం, బయటకు వచ్చిన తర్వాత సహజంగా అందరూ వాడేదే, అది బొమ్మన కరుణాకర్ రెడ్డి అయినా, వైవి సుబ్బారెడ్డి అయినా, జోగి రమేష్ అయినా, వీళ్ళందరూ వాడేది కామన్ గా ఒకే ఒక మాట, కనక దుర్గమ్మ గుడి దగ్గరకు వస్తాం, నేను ప్రమాణం చేస్తాను, అగరత్తులు వెలిగిస్తాను, లేదంటే కర్పూరం అరిచేతిలో పెట్టుకొని తిప్పుతాను, మీకు దమ్ముందని అడుగుతున్నావు. కడప, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నంలో సెంట్రల్ జైలు ఉన్నాయి, వేల మంది ఖైదీలు ఉన్నారు అక్కడ. రకరకాల తప్పులు చేసిన వాళ్ళు, లోపల దారుణంగా తప్పులు చేసినటువంటి ఖైదీలందరూ అక్కడే ఉన్నారు కదా. వాళ్ళందరూ కూడా నీ మాదిరిగానే మేమే తప్పు చేయలేదు సార్, కావాలంటే కనక దుర్గమ్మ గుడి దగ్గరకు వచ్చి మేము కూడా కర్పూరం వెలిగించి అరచేతిలో తిప్పుతాము, కావాలంటే కోర్టులో పనిచేసే వాళ్ళందరూ జడ్జిలు కానీ లాయర్లు కానీ రండి అంటే అవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగబద్ధంగా ఏ తప్పులు చేశారు, ఎవిడెన్స్లు ఉంటాయి, అక్యూజులు ఉంటారు, లేదంటే విక్టిమ్స్ ఉంటారు, వాదోపవాదాలు ఉంటాయి, వీటన్నిటి మధ్యలో తప్పు చేస్తే శిక్ష అనిపించి తీరతారు. మరి గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆరతలు అనేది ఎంతవరకు సమంజసం? అంటే నీ మాదిరిగా అందరూ ఇదే మాట మాట్లాడే పని అయితే ప్రపంచంలో ఖైదీలు ఎవరు కూడా కోర్టు నుంచి ఎవరు శిక్షలు అనిపించరు, అందరూ గుళ్ళ ముందరే కర్పూరాలు కొనుక్కొని కూర్చొని ఉంటారు. మరి పోనీ కర్పూరం చేతిలో పెట్టుకొని తిప్పినావు కదా అనుకుంటే కర్పూరాన్ని ప్రమిదిలో పెట్టావు, ప్రమిది తీసుకొచ్చి అరచేతిలో పెట్టుకున్నావు, అది ఎందుకు అది ఎందుకు కాలుతుంది? మరి ఇలాంటి ఉపన్యాసాల్లో ఆ పని లేదు, నాకు అర్థం కాదు.
లోకేష్ చెప్పండి, వాళ్ళ కొంచెం అతను పుట్టినరోజు కాబట్టి కొంచెం తక్కువగా మాట్లాడతాం, ఎందుకంటే తిట్టడం బాగోదు కాబట్టి. దిక్కుమాలిన దుర్మార్గులు కదా మీరు. వారం రోజుల్లో అతన్ని దుర్గగుడి దగ్గరికి రమ్మనండి, నా ఛాలెంజ్ స్వీకరించమనండి. తాబేదారులు తొత్తులతో మాట్లాడించొద్దు. లేదు, కాదు, కూడదు, దుర్గగుడికి రాను, తిరుమలకి రాను, లేకపోతే అక్కడికి రాను, ఎక్కడికి రానంటే తప్పదు, చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది మళ్ళీ.
గతంలో కూడా ఇదే జోగి రమేష్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జోగి రమేష్కి మంత్రి పదవి ఇస్తాను, నువ్వు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద పడిపో అంటే వందల మందిని వేసుకొని ఆ ఇంటి మీద పడిపోయినటువంటి రాక్షసత్వం జోగి రమేష్ది. గతంలో కూడా జోగి రమేష్ చేశాడు. జోగి రమేష్ కాదు, ఇతని పేరు రోగి రమేష్. ఎవరైనా మంత్రి పదవి ఇస్తారన్నా, డబ్బులు కట్టబెడతారన్నా ఇళ్ల మీద పడిపోతాడు ఈ మనిషి. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మళ్ళీ నేను వాళ్ళ ఇంటి మీద పడిపోతానంటున్నాడు. నేను జోగి రమేష్కి సవాల్ ఇసురుతున్నా, నీకు దమ్ముంటే Nara Lokesh గారు రావడం ఎందుకో, కార్యకర్త కిరాకార్పే వస్తాడు. నీకు దమ్ముంటే నువ్వు సమయం చెప్పు, నేను వస్తా, కరకట్టా ఇంటి ముందు నిలబెడతా. నీకు దమ్ముంటే నన్ను దాటి ఆ కంచె మీద నువ్వు చెయ్యి చూద్దాం. అంటే నీ ఇష్టం వచ్చినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అన్న వస్తాడు, మళ్ళీ ఇంటి మీద పడిపోతాను అని నేను డ్రామాలు ఆడితే అన్న మళ్ళీ నాకు ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇస్తాడని చెప్పేసి కంతిరి మాటలు మాట్లాడుతున్నావేమో. నీకు దమ్ముంటే నేపాల్ నీకు దగ్గర పడ్డాయి పాపాల్, నేపాల్ మొహం ఒకటి వేసుకుంటావు కదా. నీకు దమ్ముంటే కరకట్ట ఇంటి దగ్గరికి నన్ను దాటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటు మీద నువ్వు చెయ్యి చూద్దాం, నువ్వు టచ్ చేయి. నీకు ఇదే మీకు మిడిసి పడుతున్నారు. పోగాలము దాపరించిన వారికి మంచి మాటలు రుచించున అన్నారు పరవస్తు చెన్నయేశ్వరి గారు. మీకు పోగాలము దాపరించింది గుర్తుపెట్టుకో. సచిన్ క్రికెట్ ఆడతాడు, జగన్ అబద్ధాలు ఆడతాడు. నమస్కారం.